అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Tirupati జిల్లాలో ఒక దారుణమైనటువంటి సంఘటన వెలుగు చూసింది. పనపాకం అడవుల్లో, తిరుపతి జిల్లాలో చంద్రగిరి పాకాల మండల సరిహద్దులో ఉన్న అటవీ ప్రాంతంలో, పనపాకం రక్షిత అటవీ ప్రాంతంలో రెండు మృతదేహాలు కనిపించినాయండి. ఆ రెండు మృతదేహాలు కూడా చాలా కుళ్ళిన స్థితిలో కనిపించినాయి. అటువైపుగా వెళ్ళినటువంటి ఈ పశువుల కాపర్లు ఆ ఆ సంఘటనను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి అక్కడ వర్షాలు పడుతున్నాయి. ఆ ఏరియాలో పశువుల కాపర్లు కూడా వెళ్ళలేదు, లేదంటే ముందే చూసేవాళ్ళు. కానీ చూసిన వెంటనే ఒక్కసారిగా భయంతో వణికిపోయారు. అది ఆ సీన్ ఏ విధంగా ఉందంటే, చెట్టుకు వేలాడదీసి ఒక మగ మృతదేహం ఉంది, ఒక పురుషుడిది మృతదేహం చెట్టుకు వేలాడదీసి ఉంది. ఆ పక్కనే కింద ఒక మహిళకు సంబంధించిన మృతదేహం ఉంది, కుళ్ళిన స్థితిలో ఉన్నాయి. ఇంకొక సీన్ అక్కడ ఏ విధంగా కనిపించిందంటే, కింద కింద రెండు మృతదేహాలని పూడ్చిపెట్టినట్టుగా ఆ విజువల్ కనిపించింది. వెంటనే ఆ పశువుల కాపర్లు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన ఆ సంఘటనా స్థలానికి వచ్చి పూర్తిగా పరిస్థితిని పరిశీలించినటువంటి పరిస్థితి ఉంది. అయితే అక్కడ పోలీసులు తమ దర్యాప్తులో భాగంగా అక్కడ కొన్ని వాళ్ళకు కొన్ని వస్తువులు కనిపించినాయి, మహిళకు సంబంధించిన చెప్పులు కనిపించినాయి, ఒక స్లిప్ కనిపించిందండి. అయితే వాళ్ళు తిరుపతి వాసులు కాదు, తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, తంజావూరుకి సంబంధించిన వాళ్ళుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ స్లిప్లో తంజావూరు ఒక హాస్పిటల్కు సంబంధించి పేరు కనిపిస్తోంది. దాంట్లో కళై సెల్వన్ అనే ఒక పేరు కూడా ప్రస్తావించింది. అంటే తమిళనాడు వ్యక్తులు ఇక్కడికి వచ్చి ఆత్మహత్య చేసుకున్నారా, లేకపోతే ఇంకా ఏదైనా కుట్ర కోణం ఉందా, ఏమైనా హత్య చేయబడ్డారా అని కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే వాళ్ళు ఎక్కడైతే ఆ మృతదేహాలు కనిపించినాయో చాలా దూరంగా ఉండండి. ఏదైతే మెయిన్ రోడ్డు ఉంటుందో రోడ్డు లోపలికి ఒక నాలుగైదు కిలోమీటర్ల లోపలికి మనుషులు ఎవరూ కూడా వెళ్ళలేని ఒక కారడవి, ఒక నట్టడవిలో ఆ మృతదేహాలు కనిపించినాయి. నిజంగా చనిపోవాలనుకున్న వాళ్ళు ఈ సరిహద్దు దాటి రాష్ట్రం కాని రాష్ట్రం వచ్చి ఇక్కడ ఇంత లోపలికి వెళ్ళి మనుషులు వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా అంత దూరం ప్రయాణించే వాళ్ళు ఎందుకు సూసైడ్ చేసుకుంటారు? లేదు అంటే కనుక ముందే చంపేసి అక్కడ హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారా? దీని మీద కూడా చాలా అనుమానాలు కనిపిస్తున్నాయి. అయితే పోలీసులు అక్కడ ఆ సీన్ చూసిన తర్వాత ఒక రెండు మృతదేహాలు పిల్లలకు సంబంధించి కూడా వాళ్ళు పూడ్చిపెట్టారు. ముందు పిల్లల్ని చంపేసి తర్వాత వాళ్ళని పూడ్చిపెట్టేసి ఆ తర్వాత ఆ భార్యని ఒక కుటుంబంగా భావిస్తూ ఉన్నారు పోలీసులు. భార్యని చంపేసి ఆ తర్వాత అతను ఆ చెట్టుకి సూసైడ్ ఏమన్నా చేసుకున్నాడా, ఉరి వేసుకున్నాడా, ఇది తిరుపతిలో ఒక సంచలనమైనటువంటి వార్తగా కనిపిస్తోంది. అందరూ కూడా స్థానికులు భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితి ఉంది. ఆ పశువుల కాపర్లు పోలీసులకు అది చూశారు కాబట్టి చెప్పిన పరిస్థితి ఉంది, లేకపోతే ఇంకా కుళ్ళినటువంటి పరిస్థితి ఉంది. నాలుగైదు రోజులు అయ్యి ఉండొచ్చు అని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆ ఎక్కడ తమిళనాడులో ఆ తంజావూరుకు సంబంధించిన పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. వాళ్ళు అసలు ఎవరు, అక్కడ స్థానికంగా కూడా ఏమి మిస్సింగ్ కేసులు నమోదు కాలేదంట. మరి ఈ కుటుంబం ఎవరు, ఎందుకు వీళ్ళు రాష్ట్రం కాని రాష్ట్రం వచ్చి తిరుపతి అడవుల్లో చావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? ఎవ్వరికీ అంతుపట్టనటువంటి విషయంగా కనిపిస్తుంది. అక్కడ ఆ మహిళకు సంబంధించిన దుస్తులు కనిపిస్తున్నాయి, చెప్పులు కనిపిస్తున్నాయి, అక్కడ పూడ్చిపెట్టినట్టుగా పరిసరాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కానీ దీని వెనకాల ఏదో ఒక మర్మం దాగి ఉంది. దీని వెనకాల ఎవరో హస్తం తప్పకుండా ఉండి ఉంటుందని ఒక చర్చ బలంగా వినిపిస్తోంది. ఎందుకంటే ఆ అక్కడ దొరికినటువంటి ఆ మెడికల్ చీటీలో కూడా ఏం రాసుంది, సైకలాజికల్గా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో, మెంటల్గా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో ఆ ట్రీట్మెంట్కు సంబంధించినటువంటి స్లిప్గా పోలీసులు నిర్ధారించారు. అంటే సైకలాజికల్ ప్రాబ్లమ్స్తో ఆ కుటుంబం మొత్తం సతమతమవుతుందా, ఒక అరుదైన వ్యాధితో ఏమైనా సతమతమవుతుందా, అందుకే సూసైడ్ చేసుకోవాలని చెప్పి ఇంత దూరం వచ్చారా, లేదు అంటే కనుక వీళ్లతో ఎవరైనటువంటి శత్రుత్వం ఉందా, వాళ్ళు ఈ విధంగా చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించారా, ఇవన్నీ కూడా అనుమానాలు కనిపిస్తున్నాయి. కానీ చాలా దారుణమైనటువంటి విషయం ఏంటంటే చిన్న చిన్న పిల్లల్ని ఇద్దరిని కూడా చంపి పాతి పెట్టారు అన్నది. సో ఇంకా వాస్తవాలు బయటికి రావాల్సి ఉంది. అక్కడ పోలీసులకు చేరుకున్నారు, ఫోరెన్సిక్ నిపుణులు చేరుకున్నారు, పోస్ట్ మార్టం రిపోర్ట్ చేశారంటే వైద్యుల బృందం కూడా అక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతం పోస్ట్ మార్టం కొనసాగుతుంది. ఇది హత్యనా లేకపోతే ఆత్మహత్యనా, ఇవన్నీ కూడా ఒకటి రెండు రోజుల్లో బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాకపోతే అక్కడ తంజావూరులో మన పోలీసు బలగాలు కూడా అక్కడ కొంతమందికి వెళ్ళారు, అక్కడ పోలీసులకి సమాచారం ఇచ్చారు, అక్కడ ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. అసలు ఎవరు ఈ సెల్వన్ అనే వ్యక్తి ఎవరు? ఆ హాస్పిటల్కి నేరుగా వెళ్తున్నారు, హాస్పిటల్లో సీసీ ఫుటేజ్ పరిశీలిస్తూ ఉన్నారు, అక్కడ డాక్టర్ని కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఈ సెల్వన్ ఎవరు అనే దాని గురించి కూడా ఇంటరాగేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా చాలా దారుణమైన విషయం. నిజంగా చచ్చిపోవాలి అనుకుంటే అక్కడే వాళ్ళ ఊరిలోనే, లేకపోతే ఇంకా అంత అత్యంత సమీపంగా ఏదైనా చేసుకుని ఉండొచ్చు. కానీ వేరే ఎక్కడో ఎవరికి ఎలాంటి సమాచారం రాకూడదు, మేము చనిపోయామనుకుంటున్న విషయం కూడా ఎవరికి తెలియద్దు అని వచ్చారా, లేకపోతే చంపేసి అక్కడే తమిళనాడులోనే ఈ ఇన్ఫర్మేషన్ పోలీసులకు తెలియకుండా దూరంగా పడేద్దామని తిరుపతి అడవుల్లో పడేశారా? ఇవన్నీ కూడా చాలా అనుమానాలు కనిపిస్తున్నాయి. సో డెఫినెట్గా ప్రతి ఒక్క ఆధారాన్ని పోలీసులు ఆ సంఘటనా స్థలంలో తీసుకున్నారు. అక్కడ దొరికినటువంటి ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే నలుగురు చనిపోయి ఉన్నారో ఆ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆధారాలు కూడా సేకరించారు. వాటిని భద్రపరిచి ఇన్వెస్టిగేషన్లో భాగంగా అలాగే ఫోరెన్సిక్ రిపోర్టు రావాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఈ ఆధారాలతోనే ఆ రిపోర్టు కూడా వస్తుంది. ఇది హత్యనా ఆత్మహత్యనా, వీళ్ళే చనిపోయారా లేకపోతే హత్య గావించబడ్డారా, దీనికి కారణం ఏంటి, ఇవన్నీ కూడా ఒకటి రెండు రోజుల్లో బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది చూసిన తర్వాత, ఈ వార్త విన్న తర్వాత మీకేమనిపిస్తోంది? Please comment.